టి_సాట్ కేంద్రంగా రాష్ట్ర స్థాయిలో నిర్వహించిన వక్తృత్వ, ఎస్సే రైటింగ్ మరియు
మేడం ట్రైనింగ్ ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని కొంతమంది
క్విజ్ పోటీలు ఈరోజు ముగిశాయి. ఐటి మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు వారికి బహుమతులు అందజేశారు.
బాలవక్త సెకండ్ ప్రైజ్ అల్వాల్ ట్రైనింగ్ ఇచ్చినటువంటి టీచర్ మేడం గారు, స్కూల్ అసిస్టెంట్ విజయ్.
వక్తృత్వ పోటీలో కేశవర్ధన్ ప్రథమ బహుమతి పొందారు. దేవి వైష్ణవి ద్వితీయ బహుమతి పొందారు. వెంకటకృష్ణ తృతీయ బహుమతి పొందారు. ఎస్సే రైటింగ్లో పి హర్షిత ప్రథమ బహుమతి పొందారు.
పేమెంట్ చేయడం జరిగింది.
ఎం కీర్తన ద్వితీయ బహుమతి పొందారు. డి తేజస్వి తృతీయ బహుమతి పొందారు. క్విజ్ పోటీలో గెలుపొందిన విజేతలను చూసినట్లయితే రాజన్న జోన్ టీం మొదటి బహుమతి పొందడం జరిగింది.
Essay writing first prize Tejaswini, ninth class. స్వాతంత్ర సమరయోధుల పాత్ర సమాజ నిర్మాణంలో వ్యక్తిగతంగా పెద్దల
కాళేశ్వరం జోన్ టీం ద్వితీయ బహుమతి పొందడం జరిగింది. బాసర జోన్ టీం తృతీయ బహుమతి పొందడం జరిగింది. అదేవిధంగా గద్వాల జిల్లా గద్వాల్ జోన్కు సంబంధించి అత్యంత అద్భుతంగా ప్రదర్శించడంతో వారికి నాలుగవ బహుమతిని కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం మీద టి_సాట్ పైన మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు హర్షం వ్యక్తం చేశాడు.
మనం స్టూడెంట్స్కు మరిన్ని ప్రోగ్రామ్స్ తీసుకుందాం. సో టి_సాట్ మరింత వేగంగా భవిష్యత్తులో వెళ్తుంది. కాబట్టి ఈ సందర్భంగా ఒకటే, సో ఎడ్యుకేషన్కు సంబంధించి ఒకటే, దేశ భవిష్యత్ అంతా కూడా తరగతి గదుల్లో నిర్మాణం అవుతుంది. కాబట్టి ఇవాటి పిల్లలే రేపటి పౌరులు. కాబట్టి వీళ్ళను మనము లీడర్షిప్ క్వాలిటీస్ తయారు చేస్తే భవిష్యత్తులో మనం దేశము, రాష్ట్రము అభివృద్ధి చెందినట్టుగా మనం భావించాలి.
ఈరోజు సోదరులు టీ-శాట్కు సంబంధించిన CEO గారు వేణుగోపాల్ రెడ్డి గారు, వారి బృందం ప్రత్యేకమైన ఒక ఆలోచనతో వ్యక్తిత్వం ప్రతి విద్యార్థిలో పెంచాలనే ఒక ఉద్దేశంతో, మనం పోటీ ప్రపంచంలో ఉంటున్నాం కనుక ఆ స్పోర్టివ్ స్పిరిట్ ను పెంచాలనే ఒక ప్రత్యేకమైన కార్యక్రమం తీసుకొని మరి CEO గారు వేణుగోపాల్ రెడ్డి గారు టీ-శాట్కు సంబంధించిన మా మిత్రులందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ టి_సాట్ నిర్వహించిన ఈ పోటీల్లో భాగస్వాములై ముందుకు నడిపించిన హెడ్ మాస్టర్స్కు సంబంధించిన అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు రాజలింగారెడ్డి గారికి, అదేవిధంగా జనరల్ సెక్రటరీ గిరిధర్ గౌడ్ గారికి, పెద్దలందరూ హెడ్ మాస్టర్స్ ఉన్నారు, వారికి, ఉపాధ్యాయులకి, అదేవిధంగా చిన్నారులందరికీ, విద్యార్థులకి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, దాదాపు 22,000 మంది పాల్గొన్నారని చెప్తా ఉన్నారు.
22,000 మందిలో 99 మంది రాష్ట్ర స్థాయిలో ఈ పోటీలో నిలబడి వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో అంతమంది విద్యార్థుల్లో మీకున్న ప్రావీణ్యత, మీకున్న 2200 అంటే 2200 మందికి ఒక్కరుగా మీరు నిలవటం చాలా గొప్ప. మీ తల్లిదండ్రులు, మీ ఉపాధ్యాయులు, అదేవిధంగా మీ హెడ్ మాస్టర్స్, మేము ఇక్కడ కూర్చున్న వారి కంటే వారు ఎంత గర్విస్తున్నారో ఈరోజు మీరందరూ రాష్ట్ర స్థాయిలో ఈ పోటీ ప్రపంచంలో ఇంత దూరం వస్తున్నారంటే ఫస్ట్ సంతోషపడేది ఎవరు? టీచర్. ఇంటికి పోయి చెప్పంగానే తల్లిదండ్రులు సంతోషపడతారు. అందుకోసం ఏమంటాం మనము? పెద్దలందరూ ఏం చెప్పిండ్రు చిన్ననాటి నుంచి కూడా? గురు బ్రహ్మ మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అక్కడ ఉన్నారు చూడు అందరు టీచర్లు అందరు. సో అంత విలువైన వ్యక్తిత్వాన్ని అమర్చే కార్యక్రమం చేస్తూ ఉంటారు ఉపాధ్యాయులు. కానీ ఈరోజు మనము ఇప్పుడే వేణుగోపాల్ రెడ్డి గారు చెప్పారు విద్యకు సంబంధించిన అంశం విషయంలో. అదేవిధంగా రెడ్డి గారు చెప్పారు, గిరిధర్ గారు చెప్పారు, విద్య ప్రతి ఒక్కరి జీవితంలో ఏ విధమైన మార్పులు తీసుకొస్తుంది, సమాజానికి ఏ విధంగా తోడ్పడుతుంది. మీరందరూ బాగా చదువుతున్నారు, ఇంకా చదవాలి, చదువుతూ చదువుతూ ఎదగాలి. కేవలం రట్టుబట్టి మీరు పరీక్షలో మొదటి స్థానం సంపాదించాలనే ఉద్దేశం మా ప్రభుత్వానికి లేదు. ఎగ్జామ్స్ రాయాలి, ఎగ్జామ్స్తో పాటు ఇట్లాంటి ఎక్స్ట్రా కరికులర్, కో కరికులర్, వ్యాస రచన పోటీలు, ఓకే, మీరందరూ పాల్గొన్నారు. ఎలక్యూషన్ కాంపిటీషన్లో పాల్గొన్నారు, క్విజ్ కాంపిటీషన్లో పాల్గొన్నారు. దాంతోపాటు మనము స్పోర్ట్స్ యాక్టివిటీ కూడా చేయాలి. సో వ్యక్తిత్వం పెరగాలి. స్పోర్ట్స్ మనం ఆడితే ఒక స్పోర్టివ్ స్పిరిట్ మనలో నిమగ్నమవుతుంది. ఈరోజు మీకున్న ప్రావీణ్యతలను పెంచే కార్యక్రమ భాగంలో ఈరోజు ఎలక్యూషన్ కాంపిటీషన్ కానీ, ఎస్సే రైటింగ్ కానీ, ఈరోజు క్విజ్ కాంపిటీషన్లో పాల్గొనడానికి మీలో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసే కార్యక్రమం మా వేణుగోపాల్ రెడ్డి గారు, సాదిక్ గారు, ఇతర మిత్రులందరూ కూడా తీసుకురావడం జరిగింది.
ఆ క్రమంలో మీరు ఆలోచన చేస్తూ ముందుకు వస్తూ ఉన్నారు. ఇది మొట్టమొదటి అడుగు. గిరిధర్ గారు చెప్పినట్టు ఫస్ట్ స్టెప్ ఇది. ఈ ఫస్ట్ స్టెప్ వేస్తూ ఉన్నప్పుడు ఇంకా రాబోయే కాలంలో మనము రాష్ట్ర స్థాయిలో పాల్గొన్నాం. ఇలాంటి క్విజ్ కాంపిటీషన్స్, ఇలాంటి ఎలక్యూషన్ కాంపిటీషన్స్, ఇలాంటి ఎస్ఏ రైట్ కాంపిటీషన్స్, మీరందరూ కూడా ఎదిగి ప్రైవేట్ స్కూల్స్లో కూడా ధీటుగా పాల్గొనే కార్యక్రమం, ఒక ఆత్మవిశ్వాసం కలిగించే కార్యక్రమమే ఇది. వారు ఏ విధంగానైతే ఇంగ్లీష్ మాట్లాడతారో, వారు ఏ విధంగానైతే ఎలక్యూషన్ కాంపిటీషన్, ఎస్ఏ రైటింగ్లోనో ఏ విధంగానైతే వారు ధైర్యంగా పాల్గొంటారో అంతకంటే ధైర్యం మీలో ఉంది. ఆ ధైర్యాన్ని ఇప్పించడానికే ఈ విధమైన పోటీ పరీక్షలు నిర్వహిస్తూ ఉన్న తరుణంలో నేను ఒక మాట చెప్తా ఉన్నా. నేను మా గ్రామంలో నేను ఒక కాన్వెంట్ స్కూల్లో చదువుకున్నప్పటికీ చిన్ననాడు నేను హాలిడేస్కి పోయినప్పుడు మా నాన్నగారు ప్రత్యేకంగా కూడా గవర్నమెంట్ స్కూల్ టీచర్తోని హాలిడేస్లో మాకు చెప్పించేవారు. ఎందుకని ఖచ్చితంగా అడిగితే స్కూల్ టీచర్స్ గవర్నమెంట్ స్కూల్లో పీజీలు చదువుకొని, బీఎడ్ చేసి, ఎంఎడ్ చదువుకొని ఒక పోటీ పరీక్షల్లో డిఎస్సిలో వారు క్వాలిఫై అయ్యి టీచర్లుగా ఉత్తీర్ణులై ప్రభుత్వ పాఠశాలలో చదువు చెప్తూ ఉంటారు. సో వారికి ఎంత నైపుణ్యం ఉంటుంది? ప్రైవేట్ స్కూల్లో ఏది ఉండదు. ఆ ప్రైవేట్ స్కూల్కి సంబంధించి మన ఊర్లలో చూస్తూ ఉంటాం, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తీసుకుంటుంటారు. సో మన మోజుపడి చాలామంది కూడా పోతూ ఉంటారు, ఎందుకంటే ఇంగ్లీష్కు సంబంధించిన అంశం వచ్చిన వరకు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఇంగ్లీష్ను కూడా పెద్ద ఎత్తున మరి ఒక మీడియంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో నడిపిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రపంచంలో నడుస్తూ ఉన్న ఈ మాధ్యానికి సంబంధించిన ప్రాముఖ్యతను గుర్తించి మనం కూడా వెనకాడకుండా ఉండాలి. ఆ క్రమంలో మనం కూడా ముందుండాలని ఒక ఆలోచన చేస్తూ ముందుకు నడుస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు మరి స్వయాన విద్యాశాఖ నిర్వహిస్తూ ఈరోజు విద్యకు మన ప్రభుత్వంలో విద్య, వైద్యం రెండే ప్రధానమైన అంశాలు. వీటి విషయంలో ఎక్కడ కూడా రాజీ లేకుండా ఇప్పుడే రెడ్డి గారు చెప్పినట్టు ప్రభుత్వ ఉపాధ్యాయులకు సంబంధించి పరిష్కారం కాని అనేక సమస్యలు, దాదాపు 30,000 పైచిలుకు ఉపాధ్యాయ సోదరులకు సోదరిమణులందరికీ కూడా ప్రమోషన్స్ ఇవ్వటం జరిగింది. దాదాపు 10,000 మంది కొత్త టీచర్స్ నియామకాలకు డిఎస్సి, మెగా డిఎస్సి నిర్వహించినాం. స్కూల్స్ పరంగా పీఈటీలకు సంబంధించిన ప్రమోషన్స్ ఇవ్వటం జరిగింది. ఎందుకు? విద్యా వ్యవస్థను పటిష్టం చేయాలనే ఉద్దేశంతో. చాలా బాగా ఈరోజు హెడ్ మాస్టర్స్కి సంబంధించిన అసోసియేషన్కి సంబంధించిన ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ గారు చెప్పారు. ఇలాంటి పోటీలు మొత్తం యావత్ రాష్ట్రంలోనే విద్యాశాఖ ప్రత్యేకమైన నిర్వహణ చేయాల్సిన బాధ్యతల భాగంగానే ఈరోజు టి_సాట్ సూచనాప్రాయంగా చేయటం కూడా జరిగింది. నేను ఒకటే కోరుతా ఉన్నా పిల్లలు, మనం రెండు తీర్ల చదువులు చదువుకుంటాం. ఒకటి నాలెడ్జ్ కోసం చదివే చదువు, ఆ నాలెడ్జ్ ద్వారా మీరు బతకటానికి సహాయపడుతుంది అది. అదేవిధంగా జీవితాన్ని నడిపే చదువును కూడా మనం అలవర్చుకోవాలి. ఏందది? మంచి ఆలోచనలు, మంచి గుణాలు, మంచి వాల్యూస్, మారల్ వాల్యూస్, ఇలా ఇవన్నీ కూడా ఏ విధంగా మంచిగా బతకాలో కూడా నేర్పిస్తూ ఉంది. ఈ రెండు కూడా చాలా ముఖ్యం. ఈ రెండింటిని అలవర్చుకునే ప్రయత్నం చేసినప్పుడు మిమ్మల్ని ఆపేవారు ఎవ్వరు కూడా ఉండరు. సో ఆ ప్రయత్నం భావి తరాలకు ఒక ఉదాహరణగా నిలబడే నా కొడుకు, నా బిడ్డ అని చెప్పుకునే విధంగా మీ ప్రతి అడుగు ముందుకేసే ప్రయత్నం చేయాలి. చాలా కష్టం కాదు ఇది. కొద్దిగా మనం ఏదైనా మొదలుపెట్టినప్పుడు ఓ ఇతను ఏదో మాట్లాడుతూ ఉన్నాడే అనుకుంటారు, కానీ మీ ఆలోచన తప్పకుండా 10 మందికి ఉపయోగపడే విధంగా ఆలోచన చేసినప్పుడు మీ స్కూల్, మీ స్కూల్ ఆవరణలు, మీ స్కూల్ టీచర్స్, మీ స్కూల్ హెడ్ మాస్టర్స్ అందరు కూడా మీకు పూర్తి స్థాయిలో సహకరిస్తారు. ముందుకు పోతా ఉండే, ఎందుకంటే ఎవరు కోఆర్డినేషన్ చేయాలో తెలియదు. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారిని ఒప్పించి మెప్పించి మా CEO గారు వేణుగోపాల్ రెడ్డి గారు చేసిన మంచి ప్రయత్నం 6 నుంచి 10 క్లాస్లో చదువుతున్న వారికి 11th and 12th, దాంతోపాటు డిగ్రీ స్టూడెంట్స్ కూడా ఈ టి_సాట్ ద్వారా ఈరోజు నిపుణ ద్వారా కార్యక్రమంలో కానీ విద్య ద్వారా కానీ పెద్ద ఎత్తున ప్రచురణ జరుగుతూ ఉంది. చాలామంది చూస్తూ ఉన్నారు, చాలామంది నేర్చుకుంటూ ఉన్నారు. ఇప్పుడే చెప్తా ఉన్నారు మా సోదరులు, పిల్లర్స్ అంటే మనం ఏమంటాం, రీల్స్ లాగా విద్యను 10 మంది ముందట ఉంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు టెక్నాలజీ should empower us. నేను సాంకేతిక మరి టెక్నాలజీకి సంబంధించిన మంత్రిని. సో జనాభాను ఎంపవర్ చేయడానికి టెక్నాలజీ ఉపయోగపడాలి. ఈరోజు యువతరం ఏ విధంగా పోతా ఉంది? టెక్నాలజీ ద్వారా చాలామంది తెలివిగలవారు, మీలాంటి వారు ఆ టెక్నాలజీని ఉపయోగించుకొని తన నైపుణ్యం పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఆలోచనలు పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ చాలామంది టెక్నాలజీ ఉపయోగించి సమయాన్ని కూడా వృధా చేస్తూ ఉన్నారు. మీలో ఎంతమంది స్మార్ట్ ఫోన్ ఉపయోగిస్తారు? చేయలేకపోతే స్మార్ట్ ఫోన్ అబద్ధం ఆడద్దు. మీరు రీల్స్ ఎంతమంది చూస్తారు చెప్పండి? నిజాయితీగా చెప్పండి. టీచర్లు ఉన్నారు ఇక్కడ, నేనేమంటే ఓ పని, ఆ టీచర్లు చూస్తున్నారు. ఈరోజు రీల్స్ చూస్తూ ఉంటారు. రీల్స్ చూస్తున్నప్పుడు టైం పాస్ అయిపోతుంది. ఎంత సమయం తెలియకనే గంట 2 గంటల సమయం వృధా అవుతుంది. దాంట్లో మా వేణుగోపాల్ రెడ్డి గారు ఏమన్నారు? నేను ఎంతసేపు ఉపయోగించమన్నారు? గంట ఉపయోగిద్దామా? ఈ 99 మంది ఆదర్శంగా ఈరోజు వారు టి_సాట్ ద్వారా చెప్పే పాఠ్యాంశాలు కానీ, టి_సాట్ ద్వారా వచ్చే విషయాలు కానీ ఒక 1 అవర్ మీరు రీల్స్గా వారనే దాంట్లో పిల్లర్స్ని చదవండి. చదువుకునే కార్యక్రమం అందరికంటే మెరుగ్గా రేపు రాబోయే కాలంలో తెలియకుండానే మన సబ్ కాన్షియస్లో చాలా నాలెడ్జ్ ఉంటుంది. వేరే రీల్స్ కాదు, టి_సాట్ రీల్స్లో మొత్తం టి_సాట్ రీల్స్లో 1 అవర్ మీరు నిజంగా చూస్తే మీరు ఈజీగా సివిల్ సర్వీసెస్ కానీ, డిఎస్సి కానీ, ఎంబీబీఎస్ కానీ, ఎంసెట్ కానీ, గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ అందరు ఈజీగా తీసుకోవచ్చు. మీరు ప్రపంచం ఉంటుంది. చేద్దామా మనం? ఉదాహరణగా నిలబడదామా? మీరు చేస్తే మీతో పాటు ఉన్న మీ స్నేహితులు, మీ తోటి విద్యార్థులు అందరూ కూడా అరే వీరేదో చదువుకుంటున్నారు, నేనెందుకు చదువుకోవద్దని వాళ్ళలో ఆసక్తి పెరుగుతుంది. ఆ విధమైన కార్యాచరణ తీసుకోండి. ప్రతి ఇంటికి ఫైబర్ నెట్వర్క్ ఇచ్చినాం. ఒక్క విద్యార్థి మరి వారికి ఉన్న టీవీని స్మార్ట్ టీవీగా ఈ ఫైబర్ ద్వారా మేము కన్వర్ట్ చేసిన వెంటనే 9th క్లాస్లో అడవి శ్రీరాంపూర్ గ్రామం ముత్తారం మండలానికి సంబంధించిన విద్యార్థిని ఒక ఏఐ టూల్ను ఉపయోగించుకొని, పర్ప్లెక్సిటీ అనే ఏఐ టూల్ను ఉపయోగించుకొని 10th class పాఠాలన్నీ చదువుకుంది.
నోట్స్ అంతా ప్రిపేర్ చేసుకుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ విధంగా ఉపయోగపడుతుంది అని చెప్తా ఉన్నాను. ఆమెను చూసి మొత్తం మంది దాని తర్వాత వారి తోటి విద్యార్థులందరూ కూడా ఈరోజు మొత్తం మంది కూడా ఈ టెక్నాలజీని ఉపయోగించుకొని విద్యను ముందుగా తీసుకెళ్లే ప్రయత్నం చేసిండ్రు. ఈరోజు ఆ ఊరు పేరు అడవి శ్రీరాంపూర్. దాన్ని మొత్తం మంది కలిసి, ఆ విద్యార్థులందరూ కలిసి ఏఐ శ్రీరాంపూర్గా నామకరణం చేసుకొని పోతా ఉన్నారు. సో మీరు ఎప్పుడైనా ఏఐ టూల్ ఉపయోగించినప్పుడు చాట్ జీపీటీ ఉంటుంది, పర్ప్లెక్సిటీ ఉంటుంది, అనేక టూల్స్ ఉన్నాయి. టీచరు ఏదైనా హోంవర్క్ ఇవ్వాలంటే, హోంవర్క్ ఇచ్చి నోట్ తయారు చేయాలంటే 2 నిమిషాల్లో ఒకసారి దానికి ఒక ప్రాంప్ట్ ఇస్తే ముందుకు వస్తుంది దాని ఆన్సర్. అట్లా ఉపయోగించొద్దు. విషయ సేకరణ ఉపయోగించుకొని దానికి ఆన్సర్ ఏ విధంగా చేయాలి, తర్వాత టీచర్ సంబంధించి సార్ ఈ విధంగా వస్తూ ఉంది మీరు ఏమంటారు అని చెప్పుకునే విధంగా ఉండే ప్రయత్నం చేసి ఆ టెక్నాలజీని ఉపయోగించుకొని మీకున్న ఆలోచనల్ని, మీకున్న నిజమైన ప్రొడక్టివ్ థింకింగ్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. సో ఈ టెక్నాలజీ ఉపయోగపడే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. దాని ఇంపాక్ట్ అదేవిధంగా విద్యకు, విద్యార్థులకు, మీ సహచర ఉపాధ్యాయులకు ఉపయోగపడే ఒక కార్యాచరణ తీసుకోవడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా మా డిపార్ట్మెంట్ ద్వారా ఒక సంవత్సరంలో 10 లక్షల మందిని ఏఐ డ్రివన్గా మొత్తం ఇటు ప్రభుత్వ ఉద్యోగులు కానీ, టీచర్స్ కానీ, మరి మన పౌరులకు సంబంధించి ఈ విధమైన ఒక ప్రయత్నం ఇటు ఉద్యోగస్తులను కానీ చేసే కార్యక్రమం చేస్తూ ఉంది. దానివల్ల రాబోయే కాలంలో ప్రొడక్టివిటీ పెరగాలి, ఆ క్రమంలో విద్యను పెంపొందించాలి ఒక ప్రయత్నంలో ముందుకు వెళ్తూ ఉన్నాం. ఇవన్నిటిని ఉపయోగించుకొని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. ఈ 99 మంది విద్యార్థులకు సంబంధించి నేను ఇక్కడికి వచ్చేసిన వారి ఉపాధ్యాయులు కానీ వారి హెడ్ మాస్టర్స్ సంబంధించి నేను ఒకటే, ఎందుకంటే స్మార్ట్ ఫోన్స్ ఉపయోగం తెలుసు నాకు. మీరు ప్రతిరోజు గంట ఈరోజు ఆ పిల్లర్స్ కానీ ఏమంటారు రీల్స్ కానీ చూసే దాంట్లో ఒక నోట్ తయారు చేసి మీ టీచర్స్కి అందజేయండి, ఏం నేర్చుకున్నారు దాని మీరందరు కూడా బంగారు భవిష్యత్తు కలగాలని మా ప్రభుత్వం తరఫున మీకు పూర్తి స్థాయిలో సహకారం అందిస్తాం. బాగా చదువుకునే వారికి మీరు వ్యక్తిత్వాన్ని పెంచుకోవాలి, పర్సనాలిటీని పెంచుకోవాలి. You can be number 1 in school. First నేను వచ్చాను, సెకండ్ వచ్చాను కాదు.
యాజ్ ఎ పర్సన్ మేటిగా ఉన్నాడు. ఆ మంచి లక్షణాలతో పాటు ఫస్ట్ గ్రేడ్ వచ్చి మంచి లక్షణాల నుండి మంచి గుణాలుంటే that is called వ్యక్తిత్వం. ఆ పర్సన్గా మీరు ఎదగాలని ఆకాంక్షిస్తూ, ఎదుగుతారని ఆశిస్తూ, ఈ మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన టీశాట్కు సంబంధించిన మా సిఇఓ గారు, వారి మిత్రులు అందరికీ కూడా మరొకసారి అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా హెడ్ మాస్టర్కు సంబంధించిన అసోసియేషన్కు సంబంధించిన పెద్దలందరికీ కూడా మా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.